మనం బ్రేకింగ్ న్యూస్ చూస్తూ ఉన్నాము. విశాఖ జిల్లాలోని స్టీల్ ప్లాంట్ ఏదైతే ఉన్నదో స్టీల్ ప్లాంట్ లోని నాలుగు వేల నూట ఇరవై తొమ్మిది మందిని రాత్రికి రాత్రి తీసేయడం జరిగింది. విశాఖ జిల్లాలో జరుగుతున్నటువంటి స్టీల్ ప్లాంట్ ఎంత జరుగుతున్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎందుకు స్పందించట్లేదని చెప్పేసి కార్మిక వర్గాలతో పాటు ఇక్కడ ఉన్నటువంటి అక్కడ ఉన్న స్థానిక ఉద్యోగస్తులు అందరూ గగ్గోలు పెడుతూ ఉన్నారు. ఎందుకు ఇంత జరుగుతున్న కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు పట్టించుకోవట్లేదని తెలుస్తూ ఉన్నది. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు దొంగ నాటకాలు ఆడుతుందో తెలియట్లేదని తెలుస్తూ ఉంది. ఇది విశాఖ స్టీల్ ప్లాంట్ లో జరుగుతున్నటువంటి అరాచకాలు. విశాఖ స్టీల్ ప్లాంట్ రాత్రికి రాత్రి అర్ధరాత్రి అర్ధరాత్రి నాలుగు వేల రెండు వందల తొంభై మందిని ఒకేసారి ఎందుకు ఆపరో తెలియట్లేదని తెలుస్తూ ఉన్నది. ఇది ఇంత జరుగుతూ ఉన్నా ఇంత ఇంత జరిగినా ఎందుకు మేన మేషాలు లెక్క పెడుతున్నారో తెలియట్లేదని ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం పైన గుర్రుగా ఉన్నారని తెలుస్తున్నది. అక్కడ కార్మికులు చూస్తూ ఉంటే కార్మికులు ఓ పక్క కార్మికులు ఓ పక్క అక్కడ ఉద్యోగస్తులు అందరూ కూడా ఆందోళన చెందుతూ ఉన్నారు. రాత్రికి రాత్రి ఎందుకు ఇట్లా జీవోలు తీసుకొచ్చి ఎందుకు ఆపుతున్నారో తెలియట్లేదని తెలుస్తూ ఉన్నది. ఇక్కడ ప్రైవేటీకరణ ఆల్రెడీ అయిపోయిందని ఒక పక్క చెప్తూ ఉన్నారు, మరో పక్క ప్రైవేటీకరణ ఆగలేదని అవలేదని చెప్పేసి మొన్నే కేంద్ర శాఖ మంత్రి కూడా చెప్పడం జరిగింది. మళ్ళీ ఎందుకు ఈ దొంగ నాటకాలు ఆడుతున్నారు? ఎందుకు ఈ కేంద్ర ప్రభుత్వం ఎందుకు ఈ అబద్ధాలు ఆడి రాత్రికి రాత్రి స్టీల్ ప్లాంట్ సీఎండీతో కలిసి అర్ధరాత్రి పూట ఎందుకు జీవోలు తీసుకొచ్చి నాలుగు వేల రెండు వందల తొంభై మంది ఎందుకు ఆపింది, లేబర్ కాంట్రాక్ట్ ఎందుకు ఆపింది తెలియట్లేదని ఇక్కడ వీళ్ళందరూ చెబుతూ ఉన్నారు. వీళ్ళు చెప్పేది వీళ్ళు చేసేది అన్ని శ్రీరంగ నీతులని చెబుతున్నారు. ఎలక్షన్ ముందు ఒక మాట, ఎలక్షన్ అయ్యాక ఇంకో మాట తీసుకువచ్చి రా ఇది ప్రైవేటీకరణకి పూనుకోవటమే కాకుండా ఉద్యోగస్తుల్ని పూర్తిగా తొలగించే ప్రయత్నం చేస్తుంది. మొదటి విడతగా నాలుగు వేల రెండు వందల తొంభై మంది తీస్తూ ఉన్నది. రెండో విడతగానే పది పదిహేను రోజులు సమయంలోనే ఇంకొక పదివేల మందిని తీసేద్దామనే ఆలోచనలో ఉన్నది. ఇదంతా కూడా వీళ్ళు జపాన్ నుంచి తీసుకువచ్చి కొన్ని పరికరాలతోటి ఈ దీన్ని ముందుకు తీసుకెళ్లాలన్న ఆలోచన ఉన్నది. వీళ్ళు చేస్తున్నటువంటి ఈ దుర్మార్గాన్ని చూస్తూ ఉంటే ఎంతో మంది అనాథలైపోయే అవకాశం ఉన్నాయని చెబుతూ ఉన్నారు. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు పట్టి పట్టు వ్యవహారం తెలియట్లేదు. అన్ని రాజకీయ పార్టీలు దొంగ నాటకాలు ఆడుతున్నాయి. అన్ని రాజకీయ పార్టీలు కలిపే ఈ యొక్క కేంద్ర ప్రభుత్వంతో కలిసి కుమ్మక్కయ్యి ఈ ప్రైవేటీకరణకి పూనుకున్నాయని చెప్పేసి ఇక్కడ ప్రజలు కూడా గగ్గోలు పెడుతూ ఉన్నారు. మరోపక్క చూస్తూ ఉంటే రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వంతో పాటు ఇక్కడ ఉన్నటువంటి ప్రతిపక్ష నాయకులు కూడా దీనిపైన ఎందుకు మాట్లాడలేదో ఇక్కడ ఓ పక్క ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఇక్కడ కార్మిక నాయకులు ఉన్నారో కార్మిక నాయకులు కూడా గుర్తుచోపడు కాకుండా ఉంటున్నారని తెలుస్తూ ఉన్నది. ఏదో నామమాత్రానికే ఇక్కడ టెంట్లు వేసి ఏదో చేస్తూ చేస్తున్నట్టుగా చూపెడుతున్నారు. కానీ మొత్తం వీళ్ళందరూ కలిసే కుమ్మక్కయ్యి రాష్ట్ర ప్రభుత్వం వీళ్ళు మొత్తం రాజకీయ నాయకులు కార్మిక కొంతమంది దుర్మార్గమైనటువంటి చేసే నాయకత్వం వహించినటువంటి కార్మిక నాయకులు వీళ్ళందరూ కలిసే స్టీల్ ప్లాంట్ ని అమ్మేసే ప్రయత్నం చేశారని, వీళ్ళ సంతకాలు కూడా చేశారని కూడా ప్రజలు అనుకుంటూ ఉన్నారు. ఇది ఎంతవరకు నిజము, ఎంత ఏది అబద్ధము, ఏది నిజమో అనేది ఇంకా తెలియడం లేదు. కానీ కానీ రాత్రి అయితే తేటతెల్లమైనది. అర్ధరాత్రి అర్ధరాత్రి మా జీవోలు తీసుకువచ్చి నాలుగు వేల రెండు వందల తొంభై మందిని లేబర్ కాంట్రాక్ట్ కార్మికుల్ని ఎందుకు ఆపేశారో తెలియట్లేదు. వాళ్ళ పాసలన్నీ కూడా పాసలన్నీ కూడా ఆఫ్ చేస్తారు. వీళ్ళన్ని దీని అంతటి కారణం ఎవరు, కారకులు ఎవరు, వీళ్ళ పరిస్థితి ఏంటి? ఈ కార్మికులు రోదనలు చూస్తుంటే ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఈ కార్మికులు ఐదు లక్షలు ఆరు లక్షలు లంచం ఇచ్చి కార్మిక ఉద్యోగులుగా కూడా జాయిన్ అయ్యారని మరి కొంతమంది కార్మిక వర్గాల నుంచి కొంతమంది కార్మిక కాంట్రాక్ట్ లేబర్ కూడా అనుకుంటూ ఉన్నారు. అది నిజమా అబద్ధమా అనేది అది త్వరలో తేలబోతున్నది. ఇవన్నీ చూస్తూ ఉంటే, ఇవన్నీ జరుగు జరిగిన పరిణామాలు చూస్తూ ఉంటే దీని అంతటికి మార్గం ఒకటే మార్గం చేయాలి. కేంద్ర ప్రభుత్వం మెడలు వంచాలనుకుంటే, లక్షలాది మంది కుటుంబాలు బాగుండాలంటే, ప్రైవేటీకరణ ఆగాలనుకుంటే, స్టీల్ ప్లాంట్ ముందు మళ్ళీ మళ్ళీ ముందు ఉన్నటువంటి ఎంత ముందు ఉన్నటువంటి నేచురల్ గా అది రావాలనుకుంటే వెంటనే జనం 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 ద్వారానే ఈ సమస్య తీర్చుకోవాలని చెప్పేసి ఆలోచనలు పడ్డారు. కొంతమంది జన సమీకరణతోటి, జనం రోదనతోటి ఈ రోజు ఇంటికి ఒకరు వచ్చి ఈ ఉద్యమాన్ని కొనసాగించగలిగితే కానీ ఈ ఇటువంటి ఉద్యమం, ఈ ఇటువంటి స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆగదని కూడా కొంతమంది మేధావి వర్గాలు చెబుతూ ఉన్నారు. ఏదేమైనా ఏదేమైనా అర్ధరాత్రి జీవోలు తీసుకొచ్చి కార్మికులు పొట్టను కొట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఒక పక్క కార్మికు కార్మికుల్ని, మరో పక్క వీళ్ళు ఉన్నటువంటి కాంట్రాక్ట్ కార్మికులతో, కాంట్రాక్ట్ లేబర్ కాంట్రాక్ట్ తో పాటు మరో పక్క ఇక్కడ ఉన్నటువంటి ఉద్యోగస్తులను కూడా తొలగించే ప్రయత్నం చేద్దామని వాళ్ళకి కావాల్సినటువంటి డబ్బులు ఇచ్చేసి ఇది పూర్తిగా ప్రైవేటీకరణ పూనుకుంటున్నారని తెలుస్తున్నది. మొన్నటి వరకు థర్టీ పర్సెంట్ వరకు ప్రైవేటీకరణ అని చెప్పి ఉన్నారు. మళ్ళీ ఇప్పుడు సాయిల్ అనే కంపెనీకి దానికి ఇస్తున్నామని చెప్పేసి కూడా చెప్తూ ఉన్నారు. ఇది ఎంతవరకు నిజము, ఎంతవరకు అబద్ధము, ఇవన్నీ చూస్తూ ఉంటే గందరగోళంగా ఉన్నది. విశాఖ స్టీల్ ప్లాంట్ ఆయకట్టు అయినటువంటి ఉత్తరాంధ్ర జిల్లాకి ఇట్లాంటి స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేస్తే మా పరిస్థితి ఏంటని ఇక్కడ ప్రజలతో పాటు కార్మిక వర్గాలతో పాటు లేబర్ కాంట్రాక్ట్తో పాటు ఉద్యోగస్తులు కూడా గగ్గోలు పెడుతూ ఉన్నారు. ఇక్కడ ఇట్లాంటి పరిస్థితి వస్తే మాత్రం కేంద్ర ప్రభుత్వం మెడలు వంచైనా జన సమీకరణతోటి ఉత్తరాంధ్ర జిల్లాల మొత్తం స్తంభిస్తామని కూడా చెబుతూ ఉన్నారు. ఇది విశాఖ జిల్లాలో జరుగుతున్నటువంటి పరిణామాలు చూస్తూ ఉంటే ఇవి ఇది ఈరోజు విశాఖ జిల్లా నుంచి వచ్చినటువంటి.